మాది పిఏపల్లి మండలం, మేడారం గ్రామ పంచాయతీ, రంగారెడ్డిగూడెం, నల్లగొండ జిల్లా. మాది దేవరకొండ నియోజకవర్గం, బాలనాయక్ గారు ఎమ్మెల్యే.
మీ పేరు?
నా పేరు యలుగూరి.అంతిరెడ్డి, సన్ ఆఫ్ రంగారెడ్డి.
మీరు రాజ గతంలో ఇప్పుడు
నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్లోనే ఉన్నాం. బాలనాయక్ ఎమ్మడి మొత్తం మొదటి నుంచి కూడా బాలనాయక్ ఎమ్మడే ఉన్నాం. ఇప్పుడు కూడా అదే, ఆయన ఏది ఆదే ఆదేశిస్తే దాని ప్రకారంగా పనిచేయగలం.
మీరు గతంలో రిటైర్డ్ ఎంప్లాయీ కదా?
నేను రిటైర్డ్ విఆర్ఓ,
ఇప్పుడు
రెండు వేల పదమూడు నవంబర్లో రిటైర్ అయిన నేను. పదవిలో నేను వండుకుంటే రాజకీయం అంటే మా మిస్సెస్ ఉండి నా కొడుకులు ఉన్నారు. నేను ఏమైనా ఎంప్లాయీ ఎంప్లాయీగానే ఉన్నా. కాకపోతే అంటే నలుగురు జనం వస్తే వాళ్ళ సమస్యలు తీర్చుతాం.
లోగో మైక్ పెట్టండి విజయ్ గారు.
వాళ్ళ సమస్యలు తీర్చడం ఈ రెవెన్యూలో నేను దాదాపు ఈ మండల ఒకటి రెండు ఊర్లు తప్ప అన్ని విలేజ్ ఇన్ఛార్జి చేసిన. ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి ఇస్తామనే లెవెల్ ఆర్డీఓ దగ్గర నుంచి కూడా ఏదైనా ఖాళీ అయితే అంతిరెడ్డి గారికి ఏమని చెప్పేవాళ్ళు ఆఫీసర్లు. నేను అక్కడ ఉన్న రైతులకు కూడా న్యాయం చేకూర్చి వాళ్ళ సమస్యలు తీర్చేవాడిని.
ఇక్కడ ఉన్న.
ఆ రవీంద్ర కుమారు చొచ్చుకపోయే మనస్తత్వం లేదు. ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన బాగోగులే చూసుకుంటూ తప్ప మా యొక్క నియోజకవర్గం గురించి ఏం పట్టించుకోలేదు. ఎస్ఎల్బీసీకి పది సంవత్సరాలు ఏం ఫండ్స్ ఇవ్వకపోయినా కూడా ఒక్కసారి కూడా దాన్ని లేవనెత్తలేదు అసెంబ్లీలో. దానికి చేయగలిగేది ఉంది. ఎప్పుడు ఎన్నడూ కూడా మా విలేజ్ సొంతంగా వచ్చి కలిసి ఏదైనా పోయిన పనులు లేవు, చేసిన పనులు కూడా ఏం లేవు. పోతే చూద్దామనేవాడు తప్ప రెస్పాన్స్ లేదు. ఏదనుంటే మేము పోయి ఫలానా మేమంటే ఇంటర్జెక్షన్ చేసుకోవాల్సిందే తప్ప ఆయన పేరు పెట్టి పిలిచేంతగా లేదు ఆయనకు. ఇప్పుడు బాలనాయక్ గారు ఉండంటే వంద మందిలు ఉంటే అంతిరెడ్డి గారు రండి, ఏంది వచ్చిండ్రు ఏంది అని పిలుస్తాడు. నన్ను ఒక్కనే కాదు, ప్రతి వాడిని నియోజకవర్గంలో మనిషి మనిషిని గుర్తుపట్టగల జ్ఞాపకశక్తి ఉంది ఆయనకు. దానివల్ల ఆయన ఆయనతో అయ్యే పనులు కాదనేది లేదు. పోతే రెస్పాన్స్ లేకుండా కాదు, ఎమ్మడే ఇమ్మీడియట్గా స్పందించి ఆ విషయం ఎట్లా పరిష్కరిస్తుందని పరిష్కరించగల సమర్థుడు బాలనాయక్. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి టీఆర్ఎస్ అనేది ఏంది, వాళ్ళు ఏం చేసిందని ఒక్కటేందంటే అవ్వాలా వీళ్ళు అడిగేదానికి అవకాశం లేకుండా ఉన్న ఎమ్మెల్యేలందరినీ టీఆర్ఎస్లో కలుపుకొని ప్రతిపక్షం లేకుంటే ఏది అడగలేదు, అడగనీయలేదు. ఉన్న ఒక్క ఈ మాకు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా కూడా మా నియోజకవర్గం గురించి ఎన్నడూ ఏం మాట్లాడినోడు కాదు. అట్లా చేసి ఆయన పరిపాలన చేసిండు. అన్నీ కుంభకోణాలే. ఇప్పుడు ఏది లేదు, అన్నీ అప్పులు చేసి ఒప్పచెప్పిండు.
మా స్టేట్ను, తెలంగాణను. ఎక్కడ తెచ్చి డబ్బులు చేస్తూనే ఉన్నారు అనగానే కాదు కదా. నలుగురు కొడుకులుంటే ఒక పండుగ దసరా వస్తుందంటే బట్టలు కొనిస్తాను ఆయన అంటే సమాధానం ఏం చెప్తాడు? ఒక ఇద్దరు కొనిచ్చి మళ్ళీ వచ్చే పండుగకు నీకు కొనిస్తలేమంటాడు వెనక ముందు. వీళ్ళు ఏం చేసిందని వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా కాళేశ్వరం కాళేశ్వరం అని కాళేశ్వరం చేసిండు, డిజైన్ మార్చిండు ఈయనే. టెక్నికల్గా ఎవరన్నా ఇంజనీర్లు మార్చిందా? ఏం మారలేదు, ఎవరిదేం లేదు, ఎవరికి సంబంధం లేదు, తన ఇష్టం తాను చేసిండు. బాంబులు పెట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు కాళేశ్వరాన్ని పిల్లర్స్, అందుకనే కుంగినాయి అంటే బాంబులు పెడితే పైకి లేస్తాయి, కిందికి కుంగిపోవు. కింద బేస్ లేకుండా ఉష్క కొట్టుకపోయింది అంటే నువ్వు గట్టిగా ఉన్న వరకు తీయలేదు, నువ్వేదో నీ ఇష్టం వచ్చినట్టే వేసేయండి అని ఏపి ఏపించినావు. ఎంత తొందరగా కావాలనే ఉద్దేశంతో తప్ప అది టెక్నికల్గా ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది అయితే చూసి చేయలేదు కదా. ఎంతసేపు ఉన్నా నువ్వు కాంగ్రెస్ వాళ్ళు చేసింది చేయొద్దు, నేను కొత్తగా చేయాలి అనే ఉద్దేశంతో చేసింది తప్ప అది ఎంతవరకు కరెక్ట్ నేను చేసే పని అనేది చూడలే కదా. నువ్వు ఇంజనీరు కాదు, అన్ని నేనే దాన్ని ఏమంటారంటే డ్రాయింగ్, దాన్ని డిజైన్ డిజైన్ చేసేది ఎవరు చేసిండ్రు? డిజైన్ ఎవరు చేయలేదు, నువ్వే డిజైన్ చేసినావు, కేసీఆర్ గారే డిజైన్ చేసిండు, అన్నీ తనే. కాబట్టి అది అట్లా పోయింది. ఇప్పుడు డబ్బులు లేవు, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తారు, కాదనేది కదా, చేస్తున్నారు కదా, అనగానే కాదు కదా. కాబట్టి అన్ని ఆరు గ్యారంటీలు మొత్తం అన్నీ చేస్తారు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. అన్నీ ఒక్కసారి అయితే అంటే డబ్బులు నువ్వు మొత్తం చేసి అప్పులు చేసినావు, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసిపోయినావు పోయిండు. ఇప్పుడు చేయరనేది లేనేది చేస్తూనే ఉన్నారు. తర్వాత అప్పుడు ఉన్న మా రా మా ఎమ్మెల్యే గారు ఎన్నడూ గ్రామాలు తినుడు కాదు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దేవరకొండలు ఉంటుండు. ప్రతి గ్రామాన్ని నెలకు రెండు నెలలకు మేము పోతే మా మా విలేజ్ టచ్ చేస్తూనే ఉంటుండు. అప్పుడు కూడా ఆయన పదవిలో ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా అట్లే చేసిండు, ఇప్పుడు కూడా చేస్తుండు. మేము ఎప్పుడు పోయినా కూడా తప్పనిసరి మాకు అవకాశం ఇస్తాడు, మాట్లాడతాడు, మా సమస్య తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు. అయ్యేదైతే ఇది అవుతుంది, లేకపోతే ఇది కాదు బాబు, ఇది ఇట్లా మనం ఎట్లా అడగ అడగటానికి లేదు, ఇది చట్టబద్ధంగా లేదు అని క్లియర్గా చెప్తాడు. చూద్దాం పో అనే మాట ఎన్నడూ రాదు. ఆయన రవీంద్ర కుమార్ ఎంతసేపునా చూద్దాం పో, చేద్దాం, అది అవునా కాదా, మంచా చెడు అనేది లేదు. ప్రజలు ఏదన్నా రుణమాఫీ అవుతుంది, కాకపోతే ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి నీకు ఆధార్ కార్డు లింకు లేదనుకో, ఏదన్నా ప్రాబ్లం ఉండి కాకపోతే వచ్చి ఆడ క్లియర్ చేసుకోమన్నాడు, ఖచ్చితంగా రుణమాఫీలు అన్నీ అవుతాయి. కాకపోతే ఏంటంటే అంచెల వారి ఆయన ఏం చేసిండు, ఇరవై ఐదు వేల కానుంచి డెబ్బై యాభై వేలు డెబ్బై ఐదు వేలు లక్ష అనుకుంటూ వచ్చి లాస్ట్ మూమెంట్ దాకా చేసుకొచ్చిండు. అట్లా కాదు కదా, మాట అన్నారు, సంవత్సరం కూడా కాలేదు, చేస్తూనే ఉన్నారు. అన్నీ అనగానే ఒక్కదాని వెనుకకు ఒకటి చేస్తాం. ఎవరమైనా మనం వ్యవసాయం చేసినా కూడా ఇత్తనాలు వేస్తే ఇత్తనాలు వేసిన తర్వాత గుంట కొడతాడు, గుంట కొట్టిన తర్వాత దంత కొడతాడు, ఇలా చేస్తారు. ఒకదాని తర్వాత ఒకటి పొలం వస్తే పొలం నాటు పెట్టుకొని ఒకసారి లేట్ అయినా పోయి దంత కొట్టుకుంటాడు. అట్లనే అంచెల వారీగా చేస్తూనే ఉన్నారు. నీకు మూడు కూడా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి ఈ నెల ఆగస్టులో జూలై ఆగస్టు లోపల కంప్లీట్ చేస్తా అన్నాడు అంటుండ్రు. కాబట్టి ఓపిక, నీకే ఓపిక. అన్నం పొయ్యి మీద పెడితే ఉడికిందా కూడా కాకుండా తే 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 అంటే ఎట్లా? కాయలు తెచ్చిపోయా వండుకొని అన్నం పెడితే తింటారా? వాళ్ళు డబ్బులు కావాలి, అన్నీ క్లియర్ చేస్తారు. పల్లెల వరకు రావాలంటే కనెక్షన్స్ కావాలి, తర్వాత సరిపోను స్టాప్ రావాలి. మనం అనుకున్నట్టు మన ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఇది కేసీఆర్ ద ధవళేశ్వరం అది చేసినట్టు చేస్తే ఇది కూడా ఫెయిల్ అవుతుంది, ఆర్టీసీ లాస్ అయింది. పది మంది కూడా ఎక్కకపోతే ఊర్ల మీద తిరిగితే ఆర్టీసీకి లాస్ వస్తుంది. అప్పుడు ఎవరు ఆర్టీసీకి లాస్ వస్తుందంటారు. కానీ అది ఆర్టీసీ వాళ్ళు సర్వే చేసి ఎంతమంది వస్తారు కలెక్షను, ఈ బస్సు నడుస్తుందా నడవదా, మనకు అప్ అండ్ డౌన్ పోయేస్తే దానికి అయ్యే ఖర్చులు వెళ్తాయా వెళ్ళవా చూసి చేస్తారు. అది గవర్నమెంటే చేసి పల్లెలకి వేయాలనంటే కార్పొరేషన్కి లాస్ వస్తే వాళ్ళు ఎట్లా బాధ్యులు, ఎవరు బాధ్యులు దానికి? మనం మస్తు మన ఇంటి ముందరికి రావాలని ఆలోచన ఉంది పబ్లిక్, అయినా కూడా అది సాధ్యమా? సాధ్యం కాని పథకం ఏం పెట్టలేదు. పల్లెలకు రావాలనేది నేను మేము మేము చెప్పేది పల్లెలకు రావాలనేది సాధ్యం కాంది. ప్రతి పల్లె తిరగాలంటే ఊరూరికి రావాలంటే ఎట్లా సాధ్యపడుతుంది? ఇప్పుడు సాధ్యమయ్యేది కాబట్టే ఫ్రీ చేసిండు లే లేడీస్కు, అది ఎక్కుతుండ్రు పోతుండ్రు వస్తుండ్రు. కానీ మా ఊరుకు రావాలి, నేను మెయిన్ రోడ్డుకు ఏడబోతా పోను అని అంటే అది సాధ్యపడేదిగా. వాళ్ళకేదో ఇస్తామని అన్నారు, అది కూడా ఆలోచన చేస్తుండ్రు, ఇస్తారు. కానీ వాళ్ళకు నష్టం అవుతుంది అనుకుంటే వీళ్ళకు కూడా లాసే కదా, మిగతా వాళ్ళకు కూడా. ఒక ఆటో వాళ్ళని చూసి పబ్లిక్ మొత్తాన్ని స్టేట్ లెవెల్లో నష్టపరచలేరు కదా. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఆలోచన చేస్తారు, ఏం చేస్తారు, ఎట్లా, ఎంత ఇవ్వాలి, ఏం సంగతి అని. కే కేంద్ర బడ్జెట్ మీద అభిప్రాయం ఏంది? ఇప్పుడు బయట వాళ్ళ ఎంపీలు ఉన్నారు, చంద్రబాబు నాయుడు పోతే గవర్నమెంట్ పడిపోద్దేమన్న భయంతో వాళ్ళకు అన్ని డబ్బులు ఇస్తున్నాడు. ఈడ లేదు. ఇప్పుడు రేపు మళ్ళీ తెలుస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్లల్లా తెలుసు. ఆయన కక్షపూరితంగా ఏంటంటే తెలంగాణకు ఫండ్స్ ఇవ్వట్లేదు, అది చాలా తప్పు. అన్ని స్టేట్లను సమానంగా చూడాలి, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేసేది తప్ప చేయగలిగేది ఏం లేదు కదా. బట్టి బట్టి పెట్టింది చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఇంతకుముందు ఇటువంటి బడ్జెట్ కేసీఆర్ పీరియడ్ ఎప్పుడు పెట్టలేదు. అన్ని డిపార్ట్మెంట్లకు కూడా సమతుల్యంగా పెట్టిండు, అన్నిటకు పెట్టిండు. కాకపోతే వీళ్ళనేది ఏంటంటే పెట్టిండు ఇస్తాడా ఇయ్యడా అంటే నువ్వేమిచ్చినావు, నువ్వేమి ఇయ్యలేదు, నువ్వు పెట్టి ఆయన ఇచ్చినావు, అన్ని ఫండ్స్ వాపసు తీసుకున్నావు. రెండు వందల కోట్లను పెడితే వంద కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. తర్వాత అన్నీ స్కాములే, గొర్రెది స్కామే, పశువుల దానాల స్కామే, ఇది ఇది ఎక్కడ దేశంలో లేనిది ఏది ఫోన్ ట్యాపింగ్, ఎక్కడ ఏది లేదు. ఫోన్ ట్యాపింగ్ నీ ఇష్టం వచ్చినట్టు చేసినావు.
మిషన్ వేరే స్టేట్ల నుంచి కొనుక్కొచ్చినావు, ఏ వేరే దేశమా వేరే స్టేటో, ఇవన్నీ ఎన్ని రకాలు చేసినావు. ఇవాళ నీకు అధికారం లేదంటే కరెంటు మీద కమిషన్ వేస్తే వేయమని మీరే అడిగినారు, వేస్తే ఆయన మంచోడు కాదు అని ఇంకొన్ని వేస్తుండ్రు. రేపు తేలదా? అది కూడా తేలుతుంది. ఇప్పుడు అన్నీ చేసుకుంటూ వస్తుండ్రు, ఉచితం అనేది చేసుకుంటూనే వస్తుండ్రు. కానీ ఏది లేదు, ఆరు గ్యారంటీలు అన్నీ కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేస్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఆహ్వానిస్తుంది తప్పనిసరి, హండ్రెడ్ పర్సెంట్ యువత కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తుంది, వస్తారు. ఇప్పుడు తెలుస్తుంది కదండి, జనరల్గా మన ఎంపీ ఎలక్షన్లల్లో జీరో టీఆర్ఎస్కు. ఎందుకు? వాళ్ళు బీజేపీకి లోనై ఈ కేసులు ఏమైనా మాఫీ చేసుకుందామని చంద్రశేఖరరావు గారు బీజేపీకి వేయించిండు ఓట్లు, వాళ్ళు గెలిచిండ్రు. లేకపోతే ఇంకా పన్నెండు సీట్లు ఖచ్చితంగా వచ్చాయి కాంగ్రెస్కు ఎంపీలు. మేము పోటీ ఎవరం చేయాలన్నా మా ఎమ్మెల్యే గారు ఏది చెప్తుంది, ఆయన దగ్గర కూర్చున్నాక ఏ ఊరు కానీ, నా అభిప్రాయ ప్రకారంగా మా మండలంలో ఏ ఊరు కానీ, మండల ఎంపీపీ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, మా బాలనాయక్ గారు ఏది చెప్తుంది, పలానా ఆయన పెడితే బాగుంటుంది అనేది పది మందిని అడుగుతాడు. ఊర్లో నేను ఒక్కరిని కాదు, పది మందిని అడుగుతాడు, ఎవరిని పెడదామని అడుగుతాడు. అడిగి ఆ లాస్ట్ ఫైనల్లో పలానా ఆయన పెడదామని ఆయన ఎవరిని పెడితే వాళ్ళు నన్ను నిలబడమంటే ఆయన బాలనాయక్ గారు చెప్తే తప్పనిసరి అయితే నిలబడాల్సిందే, ఆయన మాట కాదంటానికి ఎవ్వరం లేదు. నన్ను నిలబడమంటాడా, ఇంకొక ఆయన నిలబడమంటాడా, ఇంకొక ఆయన నిలబడమంటాడా, జెడ్పీటీసీలని ఎవరిని పెడతాడు, ఎంపీటీసీలని ఎవరు పెడతాడు, ఎంపీపీ ఎవరికి ఇస్తాడు అనేది ఆయన చేతులు ఉన్నది. ఆయన ఆధ్వర్యంలో ఏదంటే అది మేము చేయటానికి రెడీ ఉన్నాం. అవకాశం వస్తే నేను నా పరిధిలో ఉన్న సమస్యలు కానీ, నేను పోయి ఆఫీసులు పోయి చేయగలిగే పనులు కానీ మా పబ్లిక్ అందరికీ నేను న్యాయం చేయగలను. పన్నెండు గంటలైనా పనిచేసి నేను నా జనానికి న్యాయం చేయగలను. ఇప్పుడు కూడా చేతనైన కాడికి నేను మా నేను చేసిన ఊర్లన్నీ రైతులు వస్తుండ్రు, వాళ్ళ గురించి పోతున్నా, తహసీల్దార్తో కానీ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడుతున్నా, సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నా. ఇంకా మును ముందు కూడా ఎట్లా వీలైతే అట్లా న్యాయబద్ధంగా చట్ట చట్టబద్ధమైన సమస్యలను అన్నిటిను హండ్రెడ్ పర్సెంట్ తీర్చడానికి నేను కృషి చేస్తాను. ఫోకస్ చేస్తుంది, అన్నీ చేస్తుంది, కానీ ఒక్కసారి ఏది కాదు. విద్య మీద ఫోకస్ చేసిండ్రు, ఇప్పుడు అన్నీ హాస్టళ్ళ మీద కానీ అన్నీ మంచి ఫుడ్ పెట్టాలని చేస్తుండ్రు, అన్నీ చేస్తుండ్రు. ఇదివరకు లాగా మాత్రం ఏ స్కాములు ఉండవు. అంతవరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ నా నమ్మకము. మా పార్టీ కూడా అదే ధోరణిలో ఉంది. ఇదివరకు కూడా ఎప్పుడు పోయినసారి కూడా ఏం లేదు పరిస్థితులు. ఇవాళ కా టీఆర్ఎస్లు ఉన్న వాళ్ళకు ఎంత ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు ఏముంది, ఇవాళ ఏముంది అనేది వాళ్ళ యొక్క జాతకాలు చూస్తే, వాళ్ళ ఆస్తులు పట్టికలు చూస్తే తెలుస్తుంది. బీనామా బీనామీలు పెట్టి కొంతమంది వాళ్ళ పేరు మీద పెట్టి రకరకాల ఆస్తులు సంపాదించిండ్రు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ మొదటి నుంచి ఉన్న ఎమ్మెల్యేలకు ఏముంది, ఏం లేదు. మన ఎలక్షన్ వస్తే చందాలు అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది వాళ్ళకి ఆస్తులు లేక.
ఆయన పీరియడ్లో ఎంతమందికి ఏం చేసిండు? ఆ అంతకుముందు మర్డర్లు జరగలేదా? అంతకుముందు రేపులు జరగలేదా? ఏం చేసిండ్రని ఇప్పుడు ఏది చేసినా ఒక్కసారి అనగానే కాదు కదా, దానికి చట్టం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఈ పోలీస్ బందోబస్తు అందరినీ కూడా ఇంతకుముందు ఆయన ఇష్టం పలానోని పలాని కాడేయాలనంటే అదే చేసిండు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు అట్లా పట్టించుకోవటం కాదు, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో చేసి కంట్రోల్ చేయమని చెప్తుండు తప్ప పలానోళ్ళను పలానా కాడికి పంపనేది కాదు. అది ఏమైనా డిపార్ట్మెంటల్గానే జరుగుతున్నాయి, అది కొద్ది రోజుల్లో అన్నీ కంట్రోల్ అవుతాయి. ఏ ఏ ఓటర్ అయినా కూడా యువకులు కానీ ఎవరు కానీ ఆలోచన చేసి ఓటేయాలి. ఎవరు ఏం చేసిండ్రు, ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఏంది, ఇదివరకు ఏం జరిగింది మనకు అనే దాన్ని ఆలోచన చేసి ఓట్లేసి మనకు పనిచేసే క్యాండిడేట్ని ఎన్నుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. పనిచేయనోనికి డబ్బులు ఇస్తే ఓట్లేస్తే రేపు ఆయన కాడికి పోతే అదే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి గెలిచిండనుకో రేపు ఎట్టి పరిస్థితులు సంపాదించుకోవాలి, డబ్బులు నేను ఎట్లా ఎట్లా బూడుపుకోవాలని ఆలోచన చేస్తాడు తప్ప సర్వీస్ చేయాలనే ఆలోచన మోటివ్ ఉండనే ఉండదు.